Proddatur నియోజకవర్గంలో టికెట్ కోసం టీడీపీ నేతల మధ్య నాలుగు స్తంభాలాట నడుస్తోంది. ఒకే టికెట్ కోసం నలుగురు పోటీ పడుతున్నారు. ఎవరికి వారే టికెట్ తమదంటూ ధీమాలు వ్యక్తం చేస్తున్నారు. తమని గెలిపించాలంటూ కలిసిన వారిని వేడుకుంటున్నారు కూడా. పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికే టికెట్ ఇస్తారని కొందరు నమ్మకం పెట్టుకుంటే, డబ్బు కట్టలు ఎక్కువగా ఇచ్చేవారికే బాబు టికెట్ ఇస్తారని మరికొందరు ధీమాగా ఉన్నారు. కరెన్సీ కట్ట ఇచ్చుకొని కొడితే టికెట్ తనంతట తనే కదిలొస్తుందని పోటీలో ఉన్న నలుగురిలో సంపన్నుడిగా పేరొందిన సీఎం సురేష్ బాబు భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది.
ఆంధ్రప్రదేశ్లో కీలకమైన నియోజకవర్గంగా ప్రొద్దుటూరును చెప్పవచ్చు. ప్రొద్దుటూరులో టీడీపీ టికెట్ రేసులో నలుగురు నేతలున్నారు. మాజీ ఎమ్మెల్యేలు వరదరాజులరెడ్డి, లింగారెడ్డి టికెట్ తమదే అని ఘంటాపథంగా చెబుతున్నారు. నాలుగేళ్లుగా నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ప్రవీణ్ కుమార్ రెడ్డి అయితే proddatur టికెట్ కోసం ఎవరూ పోటీ పడాల్సిన అవసరమే లేదని, ఆ టికెట్ తనకిస్తానని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చేశారని ధీమాగా అంటున్నారు. నాలుగేళ్లుగా పార్టీ బలోపేతానికి చాలా కష్టపడ్డానని, జైలుకు కూడా వెళ్లాల్సి వచ్చిందని ప్రవీణ్ కుమార్ రెడ్డి అంటున్నారు. ఈ ముగ్గురు చాలరన్నట్లు మాజీ టీడీపీ నేత, ప్రస్తుత బీజేపీ ఎంపీ సీఎం రమేష్ తన సోదరుడు సీఎం సురేష్కు proddatur టికెట్ ఇప్పించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. టికెట్ కోసం నలుగురి మధ్య తీవ్ర పోటీ ఉండడంతో టికెట్ ఎవరికి ఇస్తారోనని కార్యకర్తలు అయోమయంలో ఉన్నారు. సీనియర్ నేత అయిన వరదరాజులు రెడ్డి కొద్ది వారాల క్రితం బాగా యాక్టివ్ అయ్యారు. నియోజకవర్గమంతా కలియ తిరిగేస్తూ వచ్చే ఎన్నికల్లో తననే గెలిపించాలని, టికెట్ తనకే వస్తుందని చెప్పుకుంటూ తిరుగుతున్నారు. టీడీపీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడికి అత్యంత నమ్మకస్తుడిగా మెలిగిన సీఎం రమేష్ ఈ మధ్యనే తన సోదరుడు సీఎం సురేష్ను తీసుకువెళ్లి హైదరాబాద్లో చంద్రబాబుతో భేటీ అయినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ భేటీలోనే సురేష్కు టికెట్ ఇవ్వడానికి చంద్రబాబు సుముఖత వ్యక్తం చేశారని సీఎం సురేష్ వర్గీయులు చెప్పుకుంటున్నారు. గెలుపు గుర్రాలకే టికెట్ ఇస్తామని, అందుకోసం సర్వేలు చేయిస్తున్నామని చంద్రబాబు నాయుడు చెబుతున్నప్పటికీ ఎవరు ఎక్కువ డబ్బులిస్తే వారికే చంద్రబాబు టికెట్ ఇస్తారని పార్టీ వర్గాలే అంటున్నాయి. ఈ లెక్క కరెక్ట్ అయితే ఈ నలుగురిలో ఎక్కువ డబ్బు విసరగల సత్తా ఒక్క సీఎం రమేష్కే ఉందని నియోజకవర్గ పార్టీ నేతలే అంటున్నారు. సీఎం రమేష్ను మించి ఎక్కువ డబ్బులిచ్చే సత్తా మిగతా ముగ్గురికి లేదని వారంటున్నారు. చిత్రమేంటంటే టికెట్ ఎవరికి వచ్చినా వచ్చే ఎన్నికల్లోనూ ఇక్కడ టీడీపీకి గెలిచే అవకాశాలు లేనే లేవంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇక చంద్రబాబు ఎవరికి టికెట్ ఇస్తారన్నది చూడాలంటున్నారు విశ్లేషకులు. నలుగురి మధ్య పోటీ ఇలా ఉంటే ఒకవేళ ఈ నియోజకవర్గం కోసం జనసేన పట్టుబడితే అప్పుడు పరిస్థితి మరింత రసవత్తరంగా ఉంటుందంటున్నారు రాజకీయ పరిశీలకులు. జనసేనకు ఈ సీటు కేటాయిస్తే అప్పుడు ఈ నలుగురు నేతలు ఏం చేస్తారన్నది కోటి డాలర్ల ప్రశ్న అంటున్నారు వారు.